గ్యాప్ ఇచ్చినంత మాత్రాన కనబడకుండా పోతామా? స్ట్రాంగ్ కంబ్యాక్ ఇవ్వాలంటే కూడా ఒక్కోసారి గ్యాప్ తప్పదంటుంది ఓ హీరోయిన్ ఇక్కడ. ఏడాదిన్నరగా ఒక్క సినిమా కూడా చేయని ఆ బ్యూటీ రాబోయే ఒకే ఏడాదిలో ఏకంగా ఏడు సినిమాలతో రాబోతుంది. ఆమె జోరు చూసి అబ్బో అనుకుంటున్నారు అంతా. ఇంతకీ అంత రచ్చ చేస్తున్న ఆ భామ ఎవరు?
తెలుగులో చాలా మంది హీరోయిన్లకు దొరకని ఎంట్రీ Samyuktha మీనన్కు దొరికింది. భీమ్లా నాయక్, బింబిసారా, విరూపాక్ష, సార్ అంటూ వరుస విజయాలందుకుంది. ఒక టైంలో అమ్మడు అడుగు పెడితే హిట్ అని నమ్మారు నిర్మాతలు. కానీ కళ్యాణ్ రామ్ డెవిల్తో ఫస్ట్ షాక్ తగిలింది. ఆ తర్వాత ఏడాదిన్నర నుంచి అజ్ఞాతంలోనే ఉన్నారు ఈ బ్యూటీ. గ్యాప్ ఇచ్చింది కదా అని Samyuktha మీనన్ టైం అయిపోయిందేమో అనుకుంటే పొరపాటే. ఈమె ప్రస్తుతం ఏకంగా ఏడు భారీ సినిమాలతో కంబ్యాక్ ఇస్తున్నారు. ఇందులో అన్నింటికంటే ముందు అఖండ టూ తాండవంతో రానున్నారు. డిసెంబర్లో ఈ సినిమా విడుదల కానుంది. అలాగే నారీ నారీ నడుమ మురారిలో శర్వానంద్తో జోడీ కట్టారు Samyuktha. పూరి జగన్నాథ్, విజయ్ సేతుపతి సినిమాలోనూ Samyuktha నటిస్తున్నారు. అలాగే Bellamkonda Srinivas Haindava, Nikhil pan Indian cinema Swayambhu, Lokesh Kanagaraj L C U నుంచొస్తున్న bench, మహారాజ్ఞితో పాటు ఓ లేడీ ఓరియంటెడ్ సినిమా చేస్తున్నారు ఈ బ్యూటీ. ఇందులో సగం హిట్ అయినా అమ్మడి రేంజ్ మామూలుగా ఉండదు. చూడాలిక ఏం జరగబోతుందో.